అందరికీ నమస్కారం. I welcome you all back again. ఈ వీడియో ద్వారా మనం 6వ శ్లోకానికి ఉన్న ఆధ్యాత్మిక అంతరార్థాన్ని తెలుసుకుందాం. మరి కర్మలు చేయకుండా ఎవరూ ఉండలేము. త్రిగుణాల ప్రభావం చేత మనం అందరం కర్మలు చేస్తూనే ఉంటాము. అది చక్కగా సాత్విక గుణంతో ప్రేరేపితమైన మనం గాడ్ కాన్షియస్నెస్కి కనెక్ట్ అయ్యే పుణ్యకర్మలు చేయటం వల్ల మనం భగవంతునికి దగ్గర అవుతాము. దాని ద్వారా మనం ఆ బ్రహ్మైక్య స్థితి, నైష్కర్మ్య స్థితిని ప్రాప్తింపజేసుకుంటాము. సరే, మరి ఇప్పుడు 6వ శ్లోకాన్ని తెలుసుకుందాము. సాయి మేడంని ఇన్వైట్ చేసుకుని ముందు శ్లోకాన్ని పాడించుకుని దాని లోతుల్లోకి వెళ్ళి చూద్దాం. Over to you Sai madam.
మూడవ అధ్యాయము 6వ శ్లోకము. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే.
Thank you madam. ఇక్కడ ఏమంటున్నారు? కర్మేంద్రియాణి సంయమ్య. ఈ సంయమ్య అనే మాట మనకి చాలాసార్లు వస్తుంది. దీని పద విభజన చూద్దాము. యహ అంటే ఎవరైతే, కర్మేంద్రియాణి సమస్త ఇంద్రియములను, అంటే కర్మేంద్రియాలు జ్ఞానేంద్రియాలు అని కొన్ని దాంట్లో ఇచ్చారు, కొన్ని పుస్తకాల్లో ఇచ్చారు. కానీ ఇక్కడ పరమహంస యోగానంద గారు కేవలం కర్మేంద్రియాల గురించి మాత్రమే ప్రస్తావించారు కాబట్టి మనం దాన్నే తీసుకుందాం. కర్మేంద్రియాణి అంటే కర్మేంద్రియాలు, సంయమ్య బాహ్యంగా అణిచిపెట్టి లేదా నిగ్రహించి, మనస మనసు చేత, ఇంద్రియార్థాన్ ఇంద్రియముల యొక్క విషయములను, అంటే ఇంద్రియ విషయాలంటే ఏంటి? సెన్స్ ఆబ్జెక్ట్స్, శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఏవైతే వెళ్ళి ఇంకో ఒక ఆబ్జెక్ట్కి బయట అతుక్కుంటున్నాయో వాటిని ఇంద్రియ అర్థాలు అంటారు, ఇంద్రియ విషయాలు అంటారు. అయితే స్మరణ్ చింతించుచు ఆస్తే ఉన్నాడో, విమూఢాత్మ కలుషితమైన అంతఃకరణం కలవాడు, అంటే వివేక శూన్యమైన మనస్సు కలవాడు లేదా మూఢుడు, సహా అతడు, మిథ్యాచార కపటమైన ఆచరణ కలవాడు, పాపాచారుడు దంభాచారము కలవాడు అని ఉచ్యతే చెప్పబడుచున్నది. దీంతోనే తెలుస్తుంది పరమాత్మ ఏదో తిట్టటం ఆరంభించారు అని. అంటే నేను అన్ని పుస్తకాల్లో చూసి ఒక్కొక్క తిట్టు తీసుకున్నా. డంబాచారుడు, కపటాచారుడు, మూఢాచారి, అన్ని ఆహా ఎంత వినసొంపుగా ఉన్నాయి అని అన్ని తిట్లు సేకరించాను. సో దీని డైరెక్ట్ మీనింగ్ ఏంటి? యోగానంద గారు ఏం చెప్తున్నారు అంటే, కర్మేంద్రియాలను బలవంతంగా నిగ్రహించి మనస్సు మాత్రం శబ్దాది విషయాల చుట్టూ తానే ఆలోచన చేస్తూ ఉన్నవారు తమను తాము మోసం చేసుకునే ఒక మూఢ కపటాచారి. He's a hypocrite. పైకి ఒకలాగా లోపలికి ఒకలాగా ఉండే ఒక కపటాచారి అని అంటున్నారు యోగానంద గారు. అయితే యోగిరాజులకు మనకి శ్యామాచరణ్ లాహిరి వారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే ఫలాపేక్ష లేకుండా, రిజల్ట్ మీద ఎటువంటి ఆసక్తి లేకుండా తన హృదయంలోనే నిలిచి ఉంటారో, హృదయంలో నిలిచి ఉండటం అంటే అంతర్ముఖులై లోపలే ఆత్మస్థితిలో ఉంటారో అతడే మంచివాడు. He's a good person. ఇంద్రియ సుఖాల కోసం మూర్ఖత్వంతో ఆత్మను గురించి ఎటువంటి చింతన చెయ్యక, ఆలోచించకుండా మనస్సు ఎక్కడో ఉంచి ప్రవర్తించేవారు అసత్యమైన వారు. వారి ప్రవర్తన అసత్యమైనది. అంటే మనసు ఎటో బహుశాఖ ఎన్నో అనేక శాఖలుగా బయటికి వెళ్ళిపోయి ఏదో ఆత్మచింతన అనేది అస్సలు చేయకుండా ఉన్నవారు, వారి ప్రవర్తన అనేది చాలా అసత్యమైనది, అలా ఉండకూడదు అని చెప్తున్నారు యోగిరాజుల వారు. అంటే ఇది మనకి వర్తించదనే అనుకుంటున్నాను ఈ శ్లోకం. మనం కపటాచారి మూఢాచారి కాదు, చక్కగా నిత్యం కర్మ చేస్తూ ఎటువంటి కర్మను మనకు ప్రేరేపిస్తున్నారో బోధిస్తున్నారో పరమాత్మ, ఆ కర్మను మాత్రమే మనం ఆచరిస్తూ సత్వగుణ స్వభావ ప్రేరేపితులమై వాటి ప్రభావం చేత మనం గాడ్ కాన్షియస్నెస్తో కనెక్ట్ అవ్వటానికి, మనలో ఉన్న డివైన్ క్వాలిటీస్ జాగృతం చేసుకోవటానికి నిత్యం ప్రయత్నిస్తున్నాం కాబట్టి ఇది మనకి వర్తించదు అని అనుకుంటున్నాను. So let's move on, deep dive and Yogananda గారు ఏం చెప్తున్నారో చూద్దాం. ఎవరైనా సరే వారి ఆధ్యాత్మిక ప్రయాణం, ఆత్మోన్నతికి చేసే ప్రతి చిన్న ప్రయత్నం కూడా ఎక్కడ మొదలు పెట్టినా, అది ఒక చిన్న నామస్మరణ అయి ఉండొచ్చు, పొద్దున్నే లేసి ఒక ధ్యాన సాధన అయి ఉండొచ్చు, ధర్మబద్ధమైన జీవితాన్ని మనం విధిగా నిర్వహించటం అయి ఉండొచ్చు, సేవా కార్యక్రమాలు ఒక సర్వీస్ చేయటం అయి ఉండొచ్చు, ఇతరులకు పరోపకారిగా ఉండటం కావచ్చు, ప్రార్థనలు కావచ్చు, ఏదేమైనప్పటికీ కూడా ఏదైనా సరే ఇవన్నీ కూడా ఏంటంటే కేవలం మనకి బాహ్యంగానే. అదే అప్పుడు మనకి నాలుగో శ్లోకంలో కూడా చెప్పారు కదా, నచ సన్యసనాదేవ సిద్ధిం సమధిగచ్చతి. అట్లా బాహ్యంగా చేసి సన్యసించటం, లేకపోతే బాహ్యంగా చేసే ప్రార్థనలు ఇవన్నీ కూడా కాకుండా మన అంతరంలో మార్పు తీసుకొచ్చే విధంగా ఉండాలి. మనం ఏ చిన్నది చేసినా సరే it doesn't matter, స్తోత్రమా, జపమా, ప్రార్థన, ధ్యానమా, ఏదా కాదు, చక్కగా ఒక డిసిప్లిన్తో లోపల నుండి రావాలి. అది పట్టుబట్టినట్టు I have to do it అని ఎవరో కొట్టినట్టు చేయకూడదు. అది చెప్తున్నారు ఇక్కడ. మన అంతరంలో నుంచి మార్పు తీసుకురావాలి మనం ఏది చేసినా సరే. ఇవన్నీ చేస్తూ పైకి సన్యసిస్తున్నట్లు కనిపించేవారు అంటే పైకి మాత్రం చాలా నేను చాలా రెగ్యులర్ వెరీ సీరియస్ డివోటీని, సీరియస్ సాధకుణ్ణి, పైకి మాత్రం చాలా వైరాగ్య భావనతో కనిపిస్తారు. ఆహార నియమాలు మారిపోయినాయి, నాకు అసలు వస్తువుల మీద ఎటువంటి ఆసక్తి లేదు అనుకునేవారు మనసులో ఆలోచనలు ఆపరు. ఎందుకంటే ఇప్పుడు లోపల అంతర్ముఖంగా అంతఃకరణ శుద్ధి జరగకుండా చేసే ప్రార్థనలు ఏదైనా, బాహ్యంగా చేసేది ఏదైనా లోపల ఆలోచనలు మనం కంట్రోల్ చెయ్యలేము, మనస్సుని నియంత్రించలేము, ఎందుకంటే అక్కడ శుద్ధి జరగలేదు అని చెప్తున్నారు. ఇక్కడ ఎగ్జాంపుల్ ఇస్తున్నారు యోగానంద గారు. ఒకరికి ఒక సాధకుడు అయ్యుండొచ్చు, ఈ డివోటీ అయ్యుండొచ్చు, మరొకరి భార్యని, ఎంతో రూపవతి అయిన ఆ భార్యని, అంటే ఇంకొకరి భార్యని మనస్సులో ఒక కామ వాంఛతో కోరుకుంటూ ఉంటూ, కానీ నలుగురిలో మళ్ళీ ఏమనుకుంటారు అన్న భయంతో తనను తాను కంట్రోల్ చేసుకుంటూ ఉంటారు కొంతమంది. కానీ అలాంటి వాళ్ళు ఏదో ఒక టైంలో లోపల ఇంకా బలంగా ఆలోచనలు రిపీటెడ్గా రిపీటెడ్గా వస్తూ ఆ కోరిక అనేది బలపడినప్పుడు ఆ ప్రలోభానికి లోబడిపోయే ఛాన్సెస్ అనేవి చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. అది గమనించుకోవాలి. వీరిని ఉద్దేశించే మూఢాత్మ, మూఢాత్మ అని కూడా కాదు, విమూఢాత్మ, ఇంకా సూపర్లేటివ్ డిగ్రీ అన్నమాట అది. అంటే అంతఃకరణ శుద్ధి లేనివారు అని చెప్తున్నారనమాట. లోపలే ఒకటి ఉంచుకొని బయటికి మాత్రం సన్యసించినట్లు ప్రవర్తించే మూఢాచారులు, హిపోక్రెట్. అందుకే మన శాస్త్రాలు త్రికరణ శుద్ధితో ఉండండి అని చెప్పేది. ఎందుకలా ఘోషిస్తున్నాయి అంటే, మనం ఎప్పుడైతే లోపల శుద్ధిగా లేమో, ఆలోచనలు శుద్ధిగా లేవో, బయటికి మాత్రం చాలా స్వీట్గా షుగర్ కోటెడ్గా మాట్లాడుతున్నామో, పక్కకెళ్ళి అదే వ్యక్తి గురించి మన ఫ్రెండ్స్తోనో ఒక బ్యాడ్గా మాట్లాడుకోవటం ఇవన్నీ చేస్తున్నాము అంటే మనకి త్రికరణ శుద్ధి లేదు. ఏం ఆలోచిస్తున్నామో మనం నోటి నుండి ఏమి మాట్లాడుతున్నామో ఒకలాగా ఉంది, పక్కన చర్యలు ఒకలాగా ఉన్నాయి. అది కరెక్ట్ కాదు. అదే మనకి శాస్త్రాలు ఘోషించేది. మనకి లోపల విపరీతమైన కోరికలు, ఆలోచనలు పెట్టుకొని బాహ్యంగా మాత్రం అమ్మో అందరూ ఏం చూస్తారో, అమ్మ నేను చాలా పెద్ద సాధకురాలిని, సాధకుడిని, నేనన్నీ ఇన్ని కాస్ట్లీ వస్తువులు కొనుక్కుంటే పక్కన వాళ్ళు ఏమైనా అనుకుంటారేమో అని అణుచుకునే వాళ్ళు లోపల ఒక వరద ప్రవాహాన్ని ఒక సన్న ఆనకట్టతో కట్టడం లాంటిదన్నమాట. ఆ ప్రవాహంలో ఆనకట్ట ఎందుకు పనికిరాదు, ఎప్పుడుకో ఒకడికి అది తెంచుకొని కట్టలు బయటకు వచ్చేస్తుంది. అట్లా ఉంటది మన లోపల జరిగే గందరగోళం అనేది. ఒక అదే ప్రవాహం అదంతా, ఆ కోరికలు అనేది. కానీ ఒక చిన్న ఇదేంటంటే అస్సలు ఏమీ చేయకుండా విచ్చలవిడితనంతో ఉండే వాళ్ళకంటే వీళ్ళు కొద్దిగా అట్లీస్ట్ బాహ్యంగా అన్న నటన కోసం అయినా ఏదో ఒక ట్రై చేస్తున్నారు కాబట్టి కొంచెం ఒక చిన్న పాయింట్స్ ఇవ్వచ్చు వాళ్ళకి, వీళ్ళు కొద్దిగా బెటర్. కొంతమంది ఇంకా విచ్చలవిడితనంతో ఎటువంటి విచక్షణ లేకుండా ప్రవర్తించే వాళ్ళు లోకంలో ఎంతో మంది ఉంటారు. వాళ్ళకంటే వీళ్ళు కొద్దిగా బెటర్, బాహ్యంగా కొంచెం నియంత్రించుకునే వాళ్ళు. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన శత్రువులు మనలోనే ఉన్నారు. శత్రువులను మన ప్యాలెస్, మన బాడీ ప్యాలెస్లో ఉంచి బయట గేట్లు వేసేసి, అంటే ఆ ప్యాలెస్, ఆ కోట గేట్ల అన్ని సరిహద్దుల దుర్గమం అంతా కూడా టైట్గా బంధించినంత మాత్రాన ఏం జరగదు. నేను సేఫే అనుకోవటానికి లేదు ఆ రాజు. ఎందుకంటే నీ శత్రువు లోపలే ఉన్నారు, సురక్షితంగా ఎట్లా ఉంటావు నువ్వు? Because నీ ఎనిమీస్ నిన్నే లోపలే ఉన్నారు. ఎప్పుడైనా ఏ టైంలో అయినా సరే నిన్ను they can finish you. ఎక్కువ కాలం సురక్షితంగా ఉండలేడు ఆ రాజు ప్యాలెస్లో టైట్గా ఉన్నవాడు. ఎందుకంటే కోట గేట్లు మూసేసి ఉన్న శత్రువు లోపలే ఉన్నారమ్మా అని. కంట్రోల్ ఏం చెప్తున్నారు ఇక్కడ యోగానంద గారు అంటే, control of action begins with control of mind. నువ్వు బయట చర్యలు కంట్రోల్ చెయ్యాలి అంటే ముందు నీ మనస్సుని కంట్రోల్లో ఉంచాలి, దాని మీద నియంత్రణ రావాలి, ఆధిపత్యం రావాలి. అది ఇక్కడ మెయిన్ కీ పాయింట్ ఈ శ్లోకంలో. కోరిక కానీ ప్రలోభాలు ఇవన్నీ కూడా ఒక క్యాన్సర్ లాగా పెరిగి మనల్ని హతమార్చే ముందే, ఎన్నో సమస్యలు తెచ్చిపెట్టక ముందే వాటిని వేళ్లతో సహా పెకిలించి వేయాలి. మనం ఈ ప్రలోభాల మత్తులో పడిపోయి తాత్కాలిక సుఖాల కోసం మంచిని వదిలేసి విచక్షణను కోల్పోయి చెడు మార్గాన్ని పట్టేవాళ్ళు లోకంలో కోకొల్లలు ఎంతో మంది ఉంటాం. మాదక ద్రవ్యాల కోసం వాటికి అడిక్ట్ అయిపోయి హత్యలు చేసి డబ్బు కోసం చిన్న చిన్న ఒక 100 రూపాయలు అయ్యి ఉండొచ్చు, దానికోసమే హత్యలు చేసే వాళ్ళు కూడా ఉంటారు. అంత లోపల స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట కోరికలు, ప్రలోభాలు అనేవి. ఆ ప్రవాహం ఒక చిన్న ఆనకట్టతో అది మనం కంట్రోల్ చేయలేము అది. అట్లాంటి వాళ్ళు చాలా మంది ఉంటారు బయట. ప్రతి వ్యక్తి కూడా ఏం ఆలోచిస్తున్నాను, ఏం చేస్తున్నాననే విచారణ చేసుకుని కొంచెం తెలివిగా we have to choose our thoughts. అట్లాంటి స్థితికి మనం రావాలి అంటే మనలో ఎంతో సాధన, ఆ లోపల శుద్ధి జరుగుతున్న కొద్దీ మన మైండ్ కామ్ అయ్యే కొద్దీ కూడా మనం ఒక్కొక్క ఆలోచనని మనం గమనించగలుగుతాం. ఎప్పుడైతే మనం మనసు గందరగోళంగా ఉంది, మన ఆ చైన్ ఆఫ్ థాట్స్, ఆలోచనలు ఎలా వెళ్ళిపోతున్నాయి అంటే 100 miles per hour, 200 miles per hour అంత ఫాస్ట్గా వెళ్ళిపోయేటప్పుడు అసలు ఏం ఆలోచిస్తున్నాము కూడా మనకు ఒక గమనిక ఉండదు, ఆలోచించలేము. అంత ర్యాపిడ్గా ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఆలోచిస్తూ ఉంటాము. దానికి మనం నెమ్మదించాలి అంటే ఎన్నో కోణాల నుండి మనం సాధన చెయ్యాలి. తినే తిండిలో నియంత్రణ, మన రోజు సాధన అనేది చెయ్యాలి. మనం ఆలోచించాలి అంటే ఒక రోజుకు ఒక టైం పెట్టుకుని ఏం జరిగింది ఈ రోజు, ఎందుకు నేను ఈ విషయం పట్ల ఇంత భావోద్వేగాన్ని నేను ఎక్స్ప్రెస్ చేశాను, ఏంటి దానికి కారణం, కొద్ది కొద్దిగా విచారణ చేసుకుంటూ దాంతో ఒక క్షణ క్షణ ఎవరైతే మనల్ని బాధ పెట్టారనుకుంటున్నారో క్షమించగలగటం, ఇవన్నీ కూడా ముందు సాధన ద్వారా మనం అవన్నీ ఆ శుద్ధి చేసుకోవటం అనేది స్టార్ట్ చేయాలి. ఒక చెడు అలవాటుని మనం వదిలేయాలి అని మనకు ఒక అనిపించినప్పుడు నా ఉంది, నేను ఇప్పుడు ఇట్లా విచారణ చేసుకోగా నా గురించి నేను నాలో చాలా ఒకరిని చూస్తే ఒక జెలసీ ఫీలింగ్ అనేది ఎక్కువ ఉందనిపిస్తోంది, లేకపోతే నాకు తొందరగా ప్రతి చిన్నదానికి కోపం వచ్చేస్తోంది అన్న ఫీలింగ్ ఉంది, లేకపోతే నాకు ఒక చెడు అలవాట్లు ఉంది, సిగరెట్ తాగే అలవాటు ఉంది. ఇలా మనల్ని మనం చెక్ చేసుకుని దాని తర్వాత ఏం చేయాలి, చెక్ చేసుకుంటే సరిపోతుందా అంటే దాని లోపలికి వెళ్ళాలి. మన మనస్సుకి మనం అది వివరించాలి, ఎందుకు వచ్చింది ఈ అలవాటు, సిగరెట్ తాగుతున్నానా అంటే దానికి ఉన్న జ్ఞానం మనసుకి దాన్ని మెప్పించాలి, మనం దాన్ని వివరించాలి. సిగరెట్ నేను రోజు తాగుతున్నాను అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి డబ్బులు పెడుతున్నాను, సిగరెట్ తాగాలంటే డబ్బులు అయిపోతున్నాయి, ఆ దాంతో ఏం తెచ్చుకుంటున్నానంటే ఆరోగ్య సమస్య, నా లోపల నిత్యం ఏదో దగ్గు వస్తూ ఉంది, దానికి మళ్ళీ డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, దానికి డబ్బులు పోస్తున్నాను, ఏ టెస్ట్లు అంటున్నారు డబ్బులు పోస్తున్నారు. ఈ పొగ ఇల్లంతా కమ్ముకోవటం వల్ల నా చిన్న పిల్లలు కూడా వాళ్ళకి కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. వీటి వల్ల ఫైనాన్షియల్గా ఎంతో మా స్ట్రగుల్ జరుగుతోంది, ఇంట్లో డబ్బులు అయిపోతున్నాయి, ఖర్చులు ఎక్కువైపోతున్నాయి, డాక్టర్ బిల్స్ ఎక్కువైపోతున్నాయి. అంటే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మళ్ళీ ఇంట్లో భార్యాభర్తల మధ్య గొడవ కొట్లాట జరుగుతుంది. అదొక ఎక్స్ట్రీమ్ స్ట్రెస్ అనేది పెరుగుతుంది ఫ్యామిలీలో. అంటే మళ్ళీ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇలా ఒకదానికొకటి మనస్సుకి మనం వివరించుకోగలగాలి. అప్పుడు ఏమవుతుంది, నాకు ఒక ఆలోచన వచ్చింది, మళ్ళీ సిగరెట్ తాగాలని ఒకవేళ ఆలోచన వచ్చినా అది మన మనస్సే మనల్ని వెనక్కి తీసుకొచ్చేస్తుంది. ఇదిగో నాకు ఈ జ్ఞానం కలిగింది, దీని చుట్టూతా ఇది చేస్తే మళ్ళీ ఈ చైన్ రియాక్షన్ అంతా కూడా నేను ఎక్స్పీరియన్స్ చేయాల్సి వస్తుంది, కాబట్టి నేను చేయను, because now I have that knowledge, నాకు ఆ జ్ఞానం ఉంది కాబట్టి నేను చెయ్యను అని మనసే మనకి చెప్తుంది. ఇంకా మనకు ఆ లోపల నుంచి ఆ సబ్ కాన్షియస్ మైండ్ నుండి అంత స్ట్రాంగ్ ప్రేరణ, ఆ ప్రలోభానికి మనం లోన్ అనుభవం అనమాట, ఆ తిరస్కరించగలుగుతాం, ఏం రెసిస్టెన్స్ ఉండదు, నో is a no అన్నట్లు వెళ్ళిపోతాం అనమాట. అది మనస్సుకి ఉన్న ఆ బలం. అది మన మనసుని ఎప్పుడైతే దాన్ని జాగ్రత్తగా జ్ఞానాన్ని ఇచ్చామంటే అదే కావాల్సింది. అందుకే జ్ఞానాగ్ని దగ్ధ కర్మాణం అంటారు. జ్ఞానం is very important, ఉన్నతమైనది అని చెప్పేదే అందుకు. జ్ఞానం ఉన్న దగ్గర అజ్ఞానం ఉండదు. మనం చేసే ప్రతి పిచ్చి పని వెనక అజ్ఞానం ఉంది కాబట్టే మనం ఆ దుఃఖంలోకి లోనవుతున్నాం. ఎప్పుడైతే జ్ఞానం అనేది వస్తుందో ప్రతి చిన్నదానికి కూడా ఏది చేస్తున్నా సరే దాని వెనకాల ఒక జ్ఞానం కావాలి. ఆ జ్ఞాన జ్యోతి వెలగందే మనలో ఉన్న ఈ అరిషడ్ వర్గాలు కానీ ఈ చిత్త వృత్తులు ఏమీ కూడా నిరోధం అవ్వవు. We need that knowledge. చిన్నదై ఉండొచ్చు, పెద్దదై ఉండొచ్చు, పెద్ద విషయాలు అయి ఉండొచ్చు, ఏదైనా సరే. భగవద్గీత అందుకే మనకి హెచ్చరిస్తోంది అనమాట. ఈ హిపోక్రటిక్ బిహేవియర్ గురించే హెచ్చరిస్తున్నారు పరమాత్మ. మనం కొంతమంది పద్మాసనంలో కూర్చొని లోపల ధ్యాన సాధన చేస్తూ లోపల మాత్రం ప్రాపంచిక విషయాల గురించి ఆలోచించటం అనేది అది అగెయిన్స్ట్ భగవద్గీత హెచ్చరిస్తోంది ఇటువంటి వాళ్ళని. వీళ్ళనే మూఢాచారులు, కపటాచారులు అనేది ఇటువంటి వాళ్ళనే. లోపల మాత్రం కూర్చొని థింకింగ్ అబౌట్ లౌకిక విషయాల గురించి ఆలోచించటం. అట్లా అని సాధన ఆపేయమని కాదు, అసలేం చేయని వారి కంటే వీళ్ళు కొంచెం అట్లీస్ట్ ఆసనంలో కూర్చుంటున్నారు, ఏదో చేస్తున్నాను అని నలుగురు చెప్పుకుంటారు. నేను కొంతసేపు కూర్చుంటున్నానంటే ఏదో ఫోటోలు తీసుకుంటున్నారు, నా ఇమేజెస్ అంతా కూడా ఎక్కడో ప్రచారం చేస్తున్నారు అని ఏదో ఒక ఉద్దేశంతో కూర్చున్న వాళ్ళు కొద్దిగా బెటర్ కంపేర్ టు అస్సలేం చేయని వాళ్ళకంటే. కానీ మార్పు అనేది అంతరంలో రావాలి, మనస్సులో మార్పు రావాలి, అంతఃకరణ శుద్ధి జరగాలి. అయితే మనం ఇప్పుడు బిజీ లైఫ్లో ఉండి ఆఫీస్ వర్క్లు చేసుకొని పిల్లల్ని చూసుకుంటూ ఉన్నవాళ్ళు మనసు రోజంతా కూడా ఎన్నో వ్యవహారాలు కార్యకలాపాలలో చాలా చంచలతతో ఉంటుంది. అట్లా ఉన్నవాళ్ళు ఎంతో సంకల్పంతో, అంటే ఎంత బిజీగా ఉన్నా సరే ఒక 10 నిమిషాలైనా నేను కూర్చుని ధ్యాన స్థితిలో ఉంటాను, నేను కొంచెం సేపు అయినా సరే స్థిమితంగా నాతో నేను ఉండాలి అనుకునే వాళ్ళు, ఆ లక్ష్యంతో ధ్యానం చేసేవాళ్ళు, అది హిపోక్రసీ కాదు. చంచలతతో ఉన్నా కూడా వాళ్ళు ఒక లక్ష్యం పెట్టుకున్నారు, నేను ధ్యాన స్థితిలో కూర్చోవాలి అని. అటువంటి వాళ్ళు హిపోక్రిట్స్ కాదు, వాళ్ళు నిజాయితీగా ధ్యాన సాధన చేస్తున్నారు. వాళ్ళకి భగవద్గీత చాలా చక్కగా ప్రశంసిస్తుంది వాళ్ళని. వాళ్ళు పద్మాసనంలో కూర్చునే చర్య ఏదైతే ఉందో, ఆ attempt of sitting in meditation ఏదైతే ఉందో, అటెంప్ట్ ఆఫ్ మైండ్ బాడీని అంతా సమన్వయం చేసి ఒక అలైన్మెంట్లోకి తీసుకుందాము అన్న సంకల్పం ఏదైతే చేస్తున్నారో, ఎంత బిజీగా ఉన్నా వాళ్ళు డెఫినెట్గా వాళ్ళ గోల్ని రీచ్ అవ్వగలుగుతారు. బ్రహ్మానంద స్థితికి చేరుకునేలా వారి ఆ సంకల్పమే ఉపకరిస్తుంది. అయితే మనకి ఈ అట్లా కాకుండా ఓన్లీ డాంబిక ప్రదర్శనలు చేయటానికి మాత్రమే కూర్చునే వారికి ఈ అట్లా కూర్చున్నా సరే, ఆ యోగిక్ పోస్చర్లో ఆ పద్మాసనంలో కూర్చున్నా సరే లోపల కోరికల గురించి ఆలోచించేవారు మిథ్యాచారి. అంటే జస్ట్ ఆసనం ఒకటే సరిపోదు, లోటస్ పోస్చర్ ఒకటే సరిపోదు, పద్మాసనం ఒకటే సరిపోదు, లోపల ఆలోచనలు చూసుకోవాలి. Don't do it for the sake of doing. అందరూ చూస్తారు, మెప్పు పొందుతున్నాము అని కాకుండా పరమాత్మతో ఐక్యమవుతున్నాను అన్న లక్ష్యంతో చక్కగా కూర్చుని రోజు ధ్యాన సాధన, యోగ సాధన, ప్రార్థన, నామజపము ఏదైనా ఎవరికి వీలైనంత స్వాభావికంగా ఎవరికి ఏది వీలైతే అది చేసుకుంటూ ఉండాలి. విమూఢాత్మ మిథ్యాచారస్య ఉచ్యతే అంటే పరమాత్మ అదే చెప్తున్నారు. ఇది డెఫినెట్గా మన ఎవరికి అప్లై అవ్వదు అని అనుకుంటున్నాను. ఆరో శ్లోకం, మనం ఎవ్వరు మిథ్యాచారులం కాదు, కపటాచార్యులం కాదు, మూఢాచార్యులం కాదు, విమూఢాత్మలం కాదు. సో మనందరం చక్కగా ఇటువంటి డాంబిక ప్రదర్శనలకి పోకుండా, మెప్పుకి పోకుండా, ఎవరో ఏదో చెప్తారని కాదు, మన అంతరంలో శుద్ధి కోసమే మనం చేస్తున్నాము. జ్ఞానులమవుదాము, ఆత్మజ్యోతిని మనలో ఆత్మజ్యోతి వెలిగించుకుందాము. సో అలా ఉండాలి మన సాధన. మళ్ళీ వచ్చే బుధవారం మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు సెలవు. నమస్తే. శ్రీకృష్ణ అర్పణమస్తు.